వికలాంగుల ఐక్యత. క్షమాపణ చెప్పాలి స్మితా అగర్వాల్ వికలాంగులకు వెంటనే. క్షమాపణ చెప్పాలి స్మితా అగర్వాల్ వికలాంగులకు వెంటనే. విధుల నుంచి తక్షణమే క్షమాపణ చెప్పాలి స్మితా అగర్వాల్ వికలాంగులకు వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. స్మితా సబర్వాల్ను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి స్మితా అగర్వాల్ వెంటనే. సస్పెండ్ చేయాలి స్మితా అగర్వాల్ వెంటనే. చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి స్మితా అగర్వాల్ వెంటనే. చట్టపరమైన చర్యలు వెంటనే, చట్టపరమైన చర్యలు వెంటనే. వెంటనే దివ్యాంగులను కించపరిచిన స్మితా సబర్వాల్ వెంటనే. దివ్యాంగులను కించపరిచిన స్మితా సబర్వాల్ వెంటనే. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. విధుల నుంచి వెంటనే.
ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ఆమె ట్వీట్ చేస్తూ ఏం చెప్పిందనేది దేశ ప్రజలందరికీ తెలిసిన విషయమే. పైలట్గా దివ్యాంగులు పనికిరారు, అదేవిధంగా సర్జన్గా ఒప్పుకుంటామా, మరి అదేవిధంగా ఐఏఎస్కి రిజర్వేషన్ అవసరమా అని చేసిన ట్వీట్కి దేశం మొత్తం గగ్గోలు పెడతా ఉంది. దివ్యాంగులందరూ కూడా ఏ ముక్త కంఠంతో ప్రతిఘటిస్తూ ఉన్నారు. కారణం ఏంటి? ఆమె ఐఏఎస్ చదివింది, ఐఏఎస్ ఆమె ఒక్కతే చదివిందా? ఐరా సింగ్ రెండు వేల పద్నాలుగులోనే టాపరు, ఒక దివ్యాంగురాలు టాపరు. మరి అదేవిధంగా ఎంతోమంది బాల బాలాలత గారు, ఆమె ఐఏఎస్ చదవడమే కాదు, ఐఏఎస్ రావడమే కాదు, రిజైన్ చేసి ఎంతో మందిని ఐఏఎస్ను తయారు చేస్తా అని చెప్పేసి వెళ్ళిన బాలాలత గారు. అదేవిధంగా హాకిన్ సింగ్, అదే వారి వారి యొక్క ఫిజికల్ ఫిట్నెస్ ఎట్లా ఉంటుందంటే బాడీ మొత్తం ఏముండదు, ఆయన చేతులు మాత్రమే, రెండు చేతులు లేవు, ఒక కాలు లేదు, ఇంకొక కాలుకు రెండు వేళ్ళు మాత్రమే ఉంటాయి. ఆయన స్పీచ్లు ఇస్తూ ఉంటాడు, ఎక్కడెక్కడ స్పీచ్లు ఇస్తూ ఉన్నాడు అనేది దేశం మొత్తం ప్రజలు మొత్తం చూస్తూ ఉన్నారు. ఇంటర్నేషనల్లో లక్షల లక్షల అభిమానులు ఉన్నారు ఆయనకి. అట్లా దివ్యాంగులు ఎంతో హెలెన్కి వెళ్ళారు, అట్లాగే ఎంతో మంది ఉన్నారు. వారందరినీ చూసి కూడా ఆమె వారందరినీ చూడనుగా ఆమె కాదు కదా, చదువుకునేటప్పుడు ఐఏఎస్ చదివేటప్పుడు కింది కానించి పై దాకా ఎక్కడెక్కడ ఏముందనేది అన్నీ చూడగలిగిన, అన్నీ మాట్లాడగలిగి, అన్ని జ్ఞానం ఉన్న ఐఏఎస్ అధికారి. అట్లాంటి ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేయడము, మేము అనేది ఏంటంటే మీకు ఒకవేళ అదే ఒక దివ్యాంగుడు మినిస్టర్ ఉంటేనో, ఒక దివ్యాంగుడు చీఫ్ మినిస్టర్ ఉంటేనో, ఒక దివ్యాంగుడు ఆ ముఖ్యమంత్రి ఉంటే కాకుండా ఇంకా వేరే పదవులు ఉన్నా కానీ మీరు అక్కడ పనిచేస్తున్నట్లయితే ఈ మాటలు మాట్లాడేవారా? మేము కోరేది ఏంటంటే ఈ వేదిక ద్వారా మా వాళ్ళందరికీ మేలుకొల్పైంది. మీకు ఏమైనా మీరు ఏదైతే వ్యాఖ్యానాలు చేశారో మాకు మేలు చేస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ విధంగానైనా గ్యారంటీగా కొట్లాడే అవకాశం ఉంటుంది. మా యొక్క దివ్యాంగులందరూ కలిపి రాజ్యాధికారం కావాలని, తప్పనిసరిగా మినిస్టర్ కావాలని, తప్పనిసరిగా ముఖ్యమంత్రి కావాలని అయినప్పుడు మాత్రమే మీలాంటి వారి నోరు మూయబడుతుంది. మీలాంటి వాళ్ళు ఎవరైనా సరే నోరెత్తి మాట్లాడాలంటే ఒక అవిటివాడు, ఒక గుడ్డివాడు, ఒక ఇంకొక మాట మాట్లాడకుండా టూ థౌజండ్ సిక్స్టీన్ దివ్యాంగుల two thousand sixteen act ninety టూలో చట్టపరమైన గ్యారంటీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము ఎవ్వరము ఇంతవరకు కూడా చట్టం మీద ఆ యొక్క చట్టాన్ని ఉపయోగించలేదు. ఇవాళ అందరం పెడతా ఉన్నాం. ఎవరెవరైతే బాధపడతా ఉన్నారో వాళ్ళందరూ కూడా, ఇప్పుడు మా మిత్రులు బాధపడ్డారు అహ్మద్ ఖాన్ బాబు, అదేవిధంగా ఎంతో మంది బాధపడతా ఉన్నారు. బాధపడ్డ వాళ్ళందరూ కూడా కేసులు పెడతా ఉన్నారు. ఆమె మీద, స్మితా సబర్వాల్ మీద కేసులు పెట్టడమే కాదు, తప్పనిసరిగా ఆమె, నేను చెప్పేది ఏంటంటే నువ్వు తగ్గొద్దమ్మా, అట్లే సవాలు చేస్తా ఉండు, మా వాళ్ళందరికీ సవాలు విసురుతా ఉంటారు, వాటన్నిటికీ సమాధానం చెప్తా ఉండు. సమాధానం చెప్పడం మానినప్పుడు మాత్రము మా యొక్క ఉద్యమం తగ్గిపోతుంది. దయచేసి మేము కోరేది ఏంటంటే సవాలు విసురుతా ఉండు. ఎవరైనా కాళ్ళు చేతులు లేని వాళ్ళు సవాలు విసురుతా అంటే నేను కాలు చెయ్యి తీసేసుకొని మీతో సవాలు విసురుతానని చెప్పేసి చెప్పమ్మా, చాలా బాగుంటుంది. అట్లాంటి సాహసం కూడా చేస్తామని చెప్పేసి కోరుకుంటూ స్మితా సబర్వాల్ని గ్యారంటీగా తప్ప తక్షణమే రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఆమెను విధుల నుంచి బహి బహిష్కరించాలని చెప్పేసి, సస్పెండ్ చేస్తారా లేకపోతే టర్మినేట్ చేస్తారా చేయాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుకుంటూ, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఈరోజు వికలాంగులకు ఇరవై ఒకటో తారీఖు మన స్మితా సబర్వాల్ గారు ఐఏఎస్, మరి ఆమె చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమైన విషయం. వికలాంగులను కించపరిచే విధంగా, అవహేళన చేసే విధంగా, మరియు వికలాంగులు దేనికి పనికిరారు ఆల్ ఇండియా సర్వీసులో మరియు ఎయిర్లైన్స్ ఉద్యోగాల్లో కూడా వాళ్ళకు రిజర్వేషన్లో అవసరం అని మాట్లాడింది. ఇది చాలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆల్ ఇండియా దేశం మొత్తం కూడా ఆమె వైపు చూస్తున్నారు, ఐఏఎస్ స్మితా సబర్వాల్ వైపు. ఎందుకు చూస్తున్నారంటే ఈ విధంగా ఒక ఉన్నత పోస్టులో ఉండి ఈ విధంగా మాట్లాడింది అనేది అన్ని పార్టీలు, వివిధ సంఘాలు అందరూ కూడా చూస్తుర్రు. మరి కానీ ఆమెకి ఇప్పటికి కూడా ఇరవై ఒకటో తారీఖు వాయిస్ ఇచ్చింది, ఎక్స్లో పోస్ట్ చేసింది సోషల్ మీడియాలో. మరి ఇప్పటి వరకు కూడా ఆమెకు చలనం రావట్లేదంటే ఆమె బుద్ధి ఏందో వికలాంగుల పట్ల ఇప్పుడు అర్థమవుతుందని నాకు ప్రత్యేకంగా అర్థమవుతుంది. ఈ మూడు రోజుల సంధి కూడా రిప్లై ఇవ్వకుండా, సమాధానం చెప్పకుండా మళ్ళా ఐఏఎస్ కోచింగ్ ఐఏఎస్ ఉన్నటువంటి బాలలత మేడం గారి మీద కూడా మళ్ళా ఆమె ట్విట్ల మీద ట్విట్లు చేస్తుంది. మరి ఎందుకు చేస్తుందో ఆమె మీద మా మా మీద ఉన్న ఉద్దేశం ఏందో ఆమెకు తెలియాలి. మరి ఈ ఇదే కాదు, ఇప్పుడు ఇక వదిలే ప్రసక్తే లేదు. వికలాంగులం కాదు, మీ విభిన్న ప్రతిభావంతులం అనే సంగతి మీకు తెలుసు వస్తుంది. అన్ని స్టేషన్లలో ధర్నాలు, రాస్తారోకలు కూడా చేస్తాం, దేనికైనా సిద్ధమే. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మాకు అవమానం కలిగించినట్టయితే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోం. మా ప్రాణాలు పోయినా, వికలాంగులు చచ్చిపోయినా పర్వాలేదు, కానీ మాకు న్యాయం జరగాలని కూడా ఈ సందర్భంగా రెండు వేల పదహారు యాక్ట్ పార్లమెంట్ లో ప్రవేశపెట్టారు, చట్టం అయింది. మరి నైన్ టూ టూ యాక్ట్ ప్రకారం ఆమెకు ఆ యాక్ట్ వర్తించే విధంగా కేసు చేయాలి, ఫైల్ చేసి ఆమెను తక్షణమే రిమోట్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్ వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ఈ విధంగా మాట్లాడుతుంటే ఉద్యోగాల్లో మీరు ఏ విధంగా ఉంచుతారో నాకైతే అర్థం కావట్లేదు. వికలాంగుల జాతిని కించపరిచే విధంగా, అవహ అవహేళన అవమానపరిచే విధంగా మాట్లాడుతుందంటే మీరు ఇంకా కూడా తెలిసి తెలియనట్టుగా ఉంటున్నటువంటి నాయకులారా, మీ కళ్ళు తెరవండి, ఇకనైనా మీరు మాట్లాడండి, మీ వాయిస్ ఇప్పండి, ఇప్పి ఆమె మీద పనిష్మెంట్ ఏందో చూడండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను వారికి వ్యతిరేకం ఏం కాదు. ఎందుకంటే అయ్యా మా పట్ల, వికలాంగుల జాతి పట్ల, వికలాంగుల కులం పట్ల అవహేళనగా అవమానంగా మాట్లాడుతుంది. మరి నీ గవర్నమెంట్ లో మాకేందయ్యా, మా బాధ ఏంది, మాకు లేదా, మాకు రిజర్వేషన్లు వద్దా, మాకు ఉద్యోగాలు వద్దా, మాకు ఇకనైనా కావాలి. స్థానిక సంస్థల నుంచి పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్లు ఉన్నప్పుడే మాకు ఎవరు కూడా ఏం మాట్లాడరు అని సంగతి కూడా ఈ సందర్భంగా నేను మరోసారి గుర్తు చేసుకుంటున్నా. స్థానిక సంస్థల నుండి పార్లమెంట్ వరకు కూడా మాకు మా వాయిస్, మా వాణి వినిపించుకోవడానికి, మా గోడు వినిపించుకోవడానికి చట్టసభల్లో మాకు కూడా ప్రాతినిధ్యం కల్పించాలని కూడా ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేసుకుంటూ జై వికలాంగ్, జై జై వికలాంగ్, వికలాంగుల ఐక్యత.
ఏదైతే గత రెండు రోజుల క్రితం ఐఏఎస్ అధికారి ఒక రాజ్యాంగమైన హక్కుల ప్రకారం ఆ ఒక ఐఏఎస్ అయి కూడా ఐఏఎస్ ఆఫీసర్ అయి దివ్యాంగులను కించపరిచే విధంగా చేసిన ఆ మాటలు ఎమ్మటే వెనక్కు తీసుకోవాలని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, సీతక్క గారికి, పంచాయతీరాజ్ మినిస్టర్, వికలాంగుల చైర్మన్ వీరయ్య గారికి, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా ఉద్యోగుల, మా వికలాంగుల, మా సోదరులు, వికలాంగుల అన్నలు అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికెక్కడ చేస్తాం. అమ్మా, నీకు ఐఏఎస్ పదవి ఉట్టినే రాలే, రాజ్యాంగం ప్రకారం వచ్చింది. రెండు వేల పదహారు వికలాంగుల చట్టం ప్రకారం ఆ మీద యాక్ట్ యాక్షన్ తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం. ఆమె ఇంతవరకు కూడా రెండు రోజుల నుంచి వికలాంగులని కించపరిచే విధంగా చేసి వికలాంగులు చాలా మనోవేదనకు గురయ్యారు. మరి ఇంతవరకు కూడా ఆమె క్షమాపణ చెప్పబడాన్ని మేము ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరినీ కూడా, వివిధ సంఘాలను, వివిధ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఇమ్మీడియట్లో ఆమె మీద యాక్షన్ తీసుకోమని వికలాంగుల తరపున మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి కోరుచున్నాం.
స్మితా సబర్వాల్ గారు మన చేసిన ట్వీట్ చాలా బాధాకరం. మరి ఆమె ఒక గౌరవప్రదమైన పదవిలో ఉండి మరి చేయటం దురదృష్టకరం. మరి రేవంత్ రెడ్డి గారికి మరియు పంచాయతీరాజ్ మంత్రి, మరి మా సంబంధిత మంత్రి ఏదైతే సీతక్క గారికి, మరి వికలాంగుల స్టేట్ చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరన్న గారికి మరి అ- అసెంబ్లీ నడుస్తున్నది. మరి దీని మీద ముఖ్యమంత్రి గారు, సంబంధిత మంత్రులు స్పందించి ఆమెని విధుల నుంచి తొలగియాలి. ఎందుకంటే ఆమె గత ప్రభుత్వంలో కూడా చాలా అవినీతి చేసినది. మరి అలా వికలాంగులు ప్రపంచంలో ఎవరైనా కానీ వికలాంగులను జాలి పడుతుంది. అటువంటి ఇంత రాక్ష రాక్షసపు ఆడ మనిషి అని మేము అనుకుంటున్నాము. ఈమెని తక్షణమే విధుల నుంచి తొలగియకుంటే ఈ ఏదైతే ఉన్నదో కేసులు కూడా పెడతాము, ఎక్కడి దాకైనా మేము పోరాడతాము. జై వికలాంగుల సంఘం.
అగర్వాల్ని మేము ఒక్కటి అడుగుతాము, స్మితా అగర్వాల్ వెంటనే మా వికలాంగుల యావత్ వికలాంగుల లోకానికి క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పాల మీడియా ముఖంగా. అదేవిధంగా వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ వీరన్న గారిని మేము ఒక్కటి అడుగుతా ఉన్నాం. అదే మా శాఖకు సంబంధించిన మంత్రి సీతక్క గారిని, రేవంత్ రెడ్డి గారిని, ఇంతవరకు వారిపై ఎందుకు మీరు చర్యలు తీసుకోలేదు? మా వికలాంగులు అంటే మీరు కూడా చిన్న చూపేనా? దయచేసి మీ రిక్వెస్ట్ ఏంటంటే వెంటనే మీరు వారిపై చర్యలు తీసుకొని స్మితా అగర్వాల్ని తన విధుల నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. తనను సస్పెండ్ చేస్తే ఇలాంటి వ్యాఖ్యలు ఇంకెవరైనా ఈ రాష్ట్రంలో ఇలాంటి వికలాంగుల మీద వారు ఏదైతే కామెంట్ చేయాలంటే భయపడేలా ఉండాలి. అది మానసిక లోపము, అది మా అంగలు మా లోపం కాబట్టి మా యొక్క అవయవలోపానికి అది సృష్టి ధర్మం, ఎవరు చేసింది కాదు. ఇలాంటి పరిస్థితులు ఉన్న ఈ యొక్క వికలాంగులు మానసికంగా క్షోభ అనుభవిస్తుంటే ఇంకా మీరు దీనిపై ఇంకా మీరు ఒక ఐఏఎస్ అధికారి ఉండి ఈ విధంగా మీరు కామెంట్ చేయడం ఏమాత్రం సరికాదు. ఏ మాత్రం మీకు విష వికలాంగులపై సిద్ధ చిత్తశుద్ధి ఉంటే వెంటనే మీరు సీతక్క గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఆపై చట్టపరమైన చర్యలు తీసుకొని విధుల నుంచి తొలగించాలని చెప్పి మేము హెచ్చరిస్తామని డిమాండ్ చేస్తాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.